అందరికీ నమస్కారం. నేను మీ పూర్ణచంద్రిక. ఈరోజు నా చిట్టి చెల్లెళ్ళు తమ్ముళ్ళ కోసం ఒక చిన్న నీతి కథ చెప్పబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, పదండి. అనగనగా ఒక పెద్ద అడవిలో ఒక చిన్న కప్ప ఉండేది. దానికి ఈత కొట్టడం అంటే చాలా ఇష్టం. అలాగే దానికి ఆకాశంలో ఎగరాలి అనే ఒక కోరిక కూడా ఉండేది. కానీ అది ఎగరలేకపోయేది. ఒకరోజు ఒడ్డు చివరన తను విచారంగా, నేను ఎప్పుడూ ఈ మట్టిలోనైనా ఆకాశంలో ఎగరలేనా అని కూర్చుంది. అప్పుడు ఒక కొంగ వచ్చి, ఎందుకు అంత విచారంగా కూర్చున్నావు అని అడిగింది. అప్పుడు కప్ప, ఆ ఆకాశంలో పక్షులను చూడు, ఎంత సంతోషంగా ఎగురుతున్నాయో, నేను మాత్రం అలా ఎగరలేను అని అంది. అప్పుడు కొంగ గట్టిగా నవ్వుతూ, ఎవరి సొంత బలాలు వాళ్ళకి ఉంటాయి. నువ్వు ఈత కొట్టడంలో ఎంత నైపుణ్యం ఉన్నదానివో, నువ్వు ఎంత లోతుగా ఈత కొట్టగలవో నీకే తెలుసా అని అంది. అప్పుడు కప్ప కొంగ మాటలు నమ్మి ఆ రోజు నుండి తన ఈత నైపుణ్యాలను మెరుగుపరుచుకుంది. ఆ రోజు నుండి తను సంతోషంగా ఈదుతూ తన ఈత నైపుణ్యాలను చూసుకుని గర్వపడింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, మనం ఇతరులతో పోల్చుకోకుండా మన సొంత నైపుణ్యాలను గుర్తించి జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలి. Thank you, bye bye. మరొక వీడియోతో కలుసుకుందాం.